ఏదైనా చేస్తే కానీ లైక్ నా ఐటీలో ఇది.
హనుమకొండ జిల్లాలో విందు వినోదాలతో కొత్త సంవత్సరానికి స్వాగతం పలకడం కామన్. కానీ పాత సంవత్సరానికి ఆ ఊర్లో వినూత్నంగా గుడ్ బై చెప్పారు. డిసెంబర్ 31వ సందర్భంగా హనుమకొండ జిల్లా ధర్మసాగర్ మండలం ముప్పారం గ్రామంలో కొత్తగా గెలిచిన సర్పంచ్ గుంటుపల్లి రేణుక, వార్డు సభ్యుల ఆధ్వర్యంలో గ్రామస్తులందరినీ భాగస్వామ్యం చేస్తూ ఊరంతా ఊడుస్తూ పాత సంవత్సరానికి గుడ్ బై చెప్పారు. 12 వార్డుల్లో ఒకేసారి సంయుక్తంగా ఊడ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం అభినందనీయమన్నారు.
నేను అనుకున్న ఈ కార్యక్రమంలోకి అందరూ గ్రామస్తులు, వార్డు సభ్యులు, వచ్చిన ఈ పెద్దలు పాల్గొనడంలో కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. సపోర్ట్ చేసుకుంటూ ప్రతి గ్రామంలో కూడా ఇలానే ఈ స్వచ్ఛ భారత్ అన్న కార్యక్రమం ఏర్పాటు చేసుకొని శుభ్రతని చూసుకోవాలని.
స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని ఆదర్శంగా తీసుకొని స్వచ్ఛ ముప్పారం కార్యక్రమాన్ని నిర్వహించడం, దానిలో భాగంగా ఈరోజు మన ముప్పారం గ్రామంలో నూతనంగా సర్పంచ్గా ఎన్నికైన సర్పంచ్ గారి ఆధ్వర్యంలో కూడా ఈ ప్రోగ్రామ్ని చేయడం అనేది నిజంగా అభినందనీయం. మండల అధికారులందరం కూడా తోడ్పాటుగా ఉంటూ, కోఆపరేటివ్గా ఉంటూ.
సర్పంచ్ గారు చేసేటువంటి ఈ కార్యక్రమానికి మన ముప్పారం గ్రామస్తులు అందరూ కూడా పాల్గొని ఈ స్వచ్ఛ ముప్పారంకు తమ వంతు సహాయ సహకారాలు చేస్తున్నారు. ఈ ఒరవడిని ఇదే విధంగా కొనసాగిస్తూ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, యువకులు అందరూ కూడా మన ముప్పారాన్ని స్వచ్ఛ ముప్పారుగా మార్చాలి. ఈ సందర్భంగా సర్పంచ్ గారికి ప్రత్యేక కృతజ్ఞత చెప్తున్నా.